శుభం భూయాత్. ఈ రాసుల వాళ్లకు తులా శుక్రుడితో వీరికి సిరి సంపదలు పట్టిందల్లా బంగారం. నవంబర్ 3వ తేదీ నుంచి 26వ తేదీ వరకు శుక్రుడు తన స్వక్షేత్రమైన తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. శుక్రుడు తులారాశిలో ప్రవేశించడం వల్ల కొన్ని రాశులకు ధన ధాన్య సమృద్ధి యోగాన్ని కలిగించడం జరుగుతుంది. భోగభాగ్యాలకు, సిరి సంపదలకు, ప్రేమలకు, పెళ్లిళ్లకు, దాంపత్య జీవితానికి కారకుడైన శుక్రుడు తన స్వస్థానంలో సంచారం చేయడం వల్ల ఈ కారకత్వాలన్నిటికీ రెట్టింపు బలం చేకూరుతుంది. దీని ఫలితంగా వృషభం, మిథునం, కన్యా, ధనస్సు, కుంభరాశులకు సిరి సంపదలు వృద్ధి చెందడంతో పాటు అనేక సమస్యలు, ఒత్తిడి నుంచి విముక్తి కలుగుతుంది. వృషభ రాశి. వృషభం రాశ్యాధిపతి శుక్రుడే. ఈ రాశికి 6వ స్థానాధిపతి కూడా. శుక్రుడు ఈ 6వ స్థానంలోకి ప్రవేశించిన దగ్గర నుంచి వీరు శత్రువులు, ప్రత్యర్థులు, పోటీదారుల మీద పైచేయి సాధించడం ప్రారంభమవుతుంది. ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగాల్లో జీతభత్యాలు, వృత్తి వ్యాపారాల్లో రాబడి అంచనాలను మించుతాయి. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. అనారోగ్యాల నుంచి చాలా వరకు కోలుకోవడం జరుగుతుంది. కొన్ని ఒత్తిళ్లు కూడా తగ్గే అవకాశం ఉంది. మిథున రాశి. ఈ రాశికి పంచమ స్థానంలోకి శుక్రుడు ప్రవేశించడం వల్ల సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో తప్పకుండా పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రేమ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారితీస్తాయి. ఇంతవరకు సంతానం లేని వారికి సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. ఉద్యోగంలో నైపుణ్యాలు పెరుగుతాయి. సమర్థతకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు బిజీగా సాగిపోతాయి. ఆర్థిక లావాదేవీలు విశేషంగా లాభిస్తాయి. కన్యారాశి. ఈ రాశికి ధనస్థానంలో శుక్రుడి సంచారం వల్ల సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశం ఉంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. విలాస జీవితం అలవడుతుంది. శుభకార్యాలు జరిగే అవకాశము ఉంది. ఉద్యోగంలో అధికారులకు మీ సలహాలు, సూచనలు ఎంతగానో ఉపయోగపడతాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు బాగా పెరుగుతాయి. వ్యక్తిగత, ఆర్థిక, కుటుంబ సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ధనురాశి. ఈ రాశికి లాభస్థానంలో లాభస్థానాధిపతి శుక్రుడి సంచారం వల్ల అపార ధనలాభం కలుగుతుంది. కుటుంబంలో దేనికి లోటు లేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆదాయ వృద్ధికి ఎటువంటి ప్రయత్నం చేపట్టినా కలిసి వస్తుంది. రావాల్సిన సొమ్ముతో పాటు బాకీలు, బకాయిలు పూర్తిగా వసూలవుతాయి. ఉద్యోగంలో పదోన్నతులతో పాటు జీతభత్యాలు కూడా వృద్ధి చెందుతాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి బాట పడతాయి. ప్రముఖులతో పరిచయాలు విస్తరిస్తాయి. ఆరోగ్య లాభం కలుగుతుంది.
కుంభరాశి. ఈ రాశికి భాగ్యస్థానంలో భాగ్యాధిపతి శుక్రుడి సంచారం వల్ల విదేశీయానానికి అనేక అవకాశాలు కలుగుతాయి. నిరుద్యోగులకే కాక ఉద్యోగులకు కూడా విదేశీ ఆఫర్లు అందుతాయి. విదేశీ సంపాదన అనుభవించే యోగం కలుగుతుంది. తండ్రితో సాన్నిహిత్యం పెరుగుతుంది. పిత్రార్జితం లభిస్తుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు బాగా అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఒకటికి రెండుసార్లు ధనయోగాలు కలిగి సంపన్నులవుతారు.